Pura Local.
నమస్తే, welcome to Pura Local. ప్రస్తుతం మనం గాంధీ భవన్ లో తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు సునీతారావు గారితో ఉన్నాము. 2 సంవత్సరాలు డిసెంబర్ 9వ తారీఖు తోటి పూర్తి కాబోతుంది. ఎలా ఉంది మీ పాలన, ఎలా అనిపిస్తుంది? ప్రజలు సంతోషంగా ఉన్నారా?
ఏదైనా డౌట్ ఉందా? ప్రజలు చాలా సంతోషంగా ఉందనే ఇప్పుడు నవీన్ యాదవ్ని గెలిపించిండ్రు. ప్రజలు సంతోషంగా ఉంది కాబట్టి సర్పంచ్ పగ్గాలు కూడా మా చెల్లెళ్ళకి అప్పచెప్తారు. ఎంతమంది పోటీ చేస్తున్నారో ఖచ్చితంగా వాళ్ళు మంచి విక్టరీ తీసుకొని వస్తారని చెప్పి నమ్మకం 100% ఉంది. ఇంకేమైనా డౌట్ ఉంటే అడగవచ్చు.
డిసిసి అధ్యక్షులు పార్టీ కోసం కష్టపడ్డ వారికే కేటాయించారని అనుకుంటున్నారా?
100% ఏమైనా డౌట్ మా దగ్గర నుంచి ఇన్ఛార్జ్ మహిళా కాంగ్రెస్ ఆత్రం సుగుణ గారికి వచ్చింది, మా డిసిసి అధ్యక్షురాలు కొత్తగూడెం అధ్యక్షురాలు దేవి ప్రసన్న గారికి వచ్చింది. సో ఈసారి మహిళలకి మంచి స్థానం కల్పించారు ఏఐసిసి ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారు, అదే విధంగా మహేష్ గౌడ్ గారు, రేవంత్ రెడ్డి గారు. సో మాకు సంతోషం ఎక్కడ అంటే మగవాళ్ళకి ఈక్వల్ గా లైన్ వచ్చినప్పుడు మాత్రం ఇంకా 100% సంతోషంగా ఉంటుందని నేను అనుకుంటాను.
ఏం నిర్ణయించారు ఇవాళ కార్యవర్గ సమావేశంలో? అధ్యక్షులకు ఏం దిశానిర్దేశం చేసిరు?
దశానిర్దేశం ఏంటంటే చాలా వరకు మా మీద బురద జల్లే ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ చేస్తుంది కాబట్టి ఇందిరమ్మ చీరల మీద అది కూడా వాళ్ళకి ఇచ్చే చేత కాలేదు, నైలాన్ చీరలు ఇచ్చినారు. ఇప్పుడు మంచి చేనేత కార్మికులు నేయించి ఇస్తున్న చీరలకు కూడా పేర్లు పెట్టి ఏదేదో అంటున్నారు. సో అందులో భాగంగా చాలా మంది ఇవ్వలేదని తిడుతున్నారని చెప్పి మా అన్న చెప్పినాడు. అన్న దృష్టికి వచ్చింది కాబట్టి ప్రతి జిల్లా అధ్యక్షురాలికి ఒకటే ఇచ్చారు assignment. The first assignment from Revanth Reddy గారు ప్రతి ఒక్క మహిళకి ప్రతి జిల్లాలో ఇందిరమ్మ చీరలు చేరేటట్టు చూడమని చెప్పి చెప్తున్నారు.
ఇందిరమ్మ చీరలు యూనిఫామ్ లెక్క ఉన్నాయి అని అంటున్నారు, ఏం చెప్తారు?
ఇవాళకి యూనిఫామ్ అంటే చేనేత కార్మికులు నేసి ఇచ్చినప్పుడు అంటే కలర్లు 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 నేపించి ఇవ్వాల. మేము అందరం కూడా కులం మతం తేడా లేకుండా ఈరోజు అందరం ఒకటే సరి సమానంగా ఉన్నాం అనే ఒక మంచి నినాదంతో ముందుకెళ్తున్నాం. సో దాంట్లో మీకు కలర్లు ఎందుకు కనిపిస్తున్నాయి? మీరు ఇచ్చేదానికైతే కలర్లు కూడా లేకుండా కదా మీ బొంద. ఆ చీరలు ఎట్లా ఉన్నాయి? అప్పుడు 30 రూపాయల చీరలు 60 రూపాయల చీరలు ఇచ్చి మా చెల్లెళ్ళని అవమానించినారు. ఈ రోజు మంచి చీరలు మేము అందరం కూడా అంటే గొప్ప పేద మధ్యరికం ఉన్నామని చెప్పి తేడా లేకుండా చూసుకుంటూ ఈరోజు అందరికి ఒక రకంగా చీరలు పంచితే కూడా మంటేనా? ఏదో ఒకటి కావాలి బురద జల్లడానికి. ఇంకా వాళ్ళ చెల్లెనే మొత్తం వచ్చి చిట్టా మొత్తం నిప్పి పెట్టింది. కవితమ్మ ఎవరెవరు ఎంత దోసుకున్నారు, ఏ ప్రాజెక్టులు ఎంత తిన్నారు, తండ్రి ఎంత తిన్నాడు, అన్న ఎంత తిన్నాడు, బావ ఎంత తిన్నాడు, బామ్మర్ది ఎంత తిన్నాడు అని చెప్తున్న కోణంలో దర్యాప్తు మొదలు పెడతాం. సో ఆమె దగ్గర నుంచే చిట్టా తీసుకుంటాం. చెప్పినందుకు కవితమ్మకు కూడా ధన్యవాదాలు. సో ఇంకా చాలా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి గవర్నమెంట్ కి, దోసుక తిన్న సొమ్మంతా ప్రజలకు తిరిగి ఇవ్వాలని చెప్పి మేము కోరుకుంటాం.
బీసీ రిజర్వేషన్ల విషయంలో మీ పార్టీల దిమ్మెలు అంటే గద్దెలు పగలగొట్టాలని కవిత వ్యాఖ్యలు చేశారు. ఏం చెప్తారు?
ఒక పక్క వాళ్ళ నాయన వాళ్ళ అమ్మ వాళ్ళ బీఆర్ఎస్ పార్టీ గద్దెలు పగలగొడుతున్నది, మా గద్దెలు ఏం పగలగొడుతుంది? మా పార్టీ లైన్ లో 42% నడుస్తుంది. సో కవితమ్మకి మాట్లాడే అర్హత లేదు అని నేను అనుకుంటా. మొట్టమొదటిగా ఆమె నిలబెట్టి చూడమని చెప్పు, వాళ్ళ క్యాండిడేట్లకు అందరికి కూడా గుండు సున్నా వస్తది. ఇంతకన్నా నేను ఎక్కువ ఏం చెప్పలేము, ఎందుకంటే మీరు బయటికి గెంటేసినారు మిమ్మల్ని అంటే మీ వాళ్ళు ఎందుకు గెంటినారు అనేది ఒకటి ఆలోచించండి, ప్రజలు కూడా ఆలోచించాలి ఖచ్చితంగా. ఈ రోజు ఆ రోజు మరి కరప్షన్ జరుగుతున్నప్పుడు నోరు మూసుకున్న కవిత ఈ రోజు బయటకు వచ్చి మాట్లాడే దిశగా ముందుకు పోతుందంటే కేవలం పబ్లిసిటీకే అనుకుంటాను. ప్రజలు ఎవరు కూడా నిన్ను కూడా నమ్మరు తల్లి. కాబట్టి మీరు మీ ఫ్యామిలీ ఏ విధంగా అయితే చేసినారో, మీ అన్న, మీ బామ్మర్ది, మీ నాయన, నువ్వు ఏం చేసుకున్నారు, బుర్జ్ ఖలీఫాలో వచ్చి ఎట్లా బిల్డింగ్ వచ్చిందో, ఈ రోజు జూబ్లీహిల్స్ లో ఉన్న బిల్డింగ్ ఎట్లా వచ్చిందో, కోట్ల కొద్ది ఆస్తులు ఎట్లా వచ్చినాయో అనేది నువ్వు కూడా చెప్పాల్సిన అవసరం వచ్చినప్పుడు, సమయం సందర్భం వచ్చినప్పుడు మిమ్మల్ని కూడా పిలవాల్సి వస్తుందని చెప్పి మర్చిపోద్దని చెప్పి తెలియజేస్తాను.
ఏ విషయంలోనైనా ధూమ్ధామ్ చేసే సునీతారావు గత కొన్ని రోజులుగా కామైపోయింది, మౌనంగా ఉంటుంది. కారణం ఏంటి? అంటే అసంతృప్తిగా ఉందా ఏంటి? అంటే సునీతారావు మౌనం వెనుక కారణం ఏంటి?
సునీతారావు మౌనంగా అనేది ఉండనే ఉండదు. సునీతారావు గ్రౌండ్ వర్క్ చేసుకుంటూ వెళ్తుంది. సునీతారావు ఫేస్బుక్ లో మీరు నా ఇన్స్టాగ్రామ్ చూసినట్టయితే నేను 1,30,000తో ఓట్ చోరీలో ఇంకా ఇప్పటి వరకు డీసీసీలు ఇంకా మొదలు పెట్టలేదని చెప్తున్నారు ఇందాక. సో మేము మహిళా కాంగ్రెస్ ఆల్రెడీ ముందంజలో ఉన్నాం. 1,30,000తో మేము ఓట్ చోరీ సంతకాలతో ముందంజలో ఉన్నాం. అందరికన్నా ముందు వాళ్ళు December 10th అని పెట్టినారు. మేమైతే లాస్ట్ 1 వీక్ ముందే మేము అవన్నీ కూడా సమర్పించడం జరిగింది పిసిసి అధ్యక్షులకి, మహేష్ కుమార్ గౌడ్ గారికి. సో నేను 35 జిల్లాలు తిరిగినాను, నా ప్రోగ్రెస్ రిపోర్ట్ తెస్తున్నాను, ప్రతి జిల్లాలో ఏం జరుగుతుంది అనేది రిపోర్ట్ ఇస్తున్నాను. So I need to report to my all India Mahila Congress అధ్యక్షురాలు కాబట్టి మా ఇన్ఛార్జికి తెలుసు, మా ఏసీసీ సెక్రటరీలకు తెలుసు. జూబ్లీహిల్స్ లో కూడా స్టార్ క్యాంపెయినర్ గా ఉన్న నేను తిరిగినాను. అంటే కొంచెం పూర్తి అంటే గాంధీ భవన్ లో కనబడినంత మాత్రాన సునీతారావు కనపడతలేదు, మౌనంగా ఉంది అనేది తప్పు. సునీతారావు ప్రతి సమస్య మీద కొట్లాడుతుంది, ప్రతి దగ్గర అన్యాయం జరుగుతుంది, నోరు బయటకు తీసి మాట్లాడుతుంది. ఆ సత్తా అనేది ఒక సునీతారావుకే ఉంది. ఒక బీసీ బిడ్డగా గుండె ధైర్యం చాలా ఉంది. ఏ రోజు నేను ఓడిపోను. సరే, పార్టీ విఘ్నతకే వదిలేసిన ఏది ఇచ్చినా చేస్తా, ఇది కూడా చేస్తున్నా, ఇంకోటి ఏది ఇచ్చినా కూడా చేస్తా. 10 పదవులు ఇచ్చినా కూడా సునీతారావు ఖచ్చితంగా రానిచ్చి ముందుకొచ్చి అలా ఫస్ట్ క్లాస్ మార్కులతోటి పాస్ అవుతుంది.
సర్పంచ్ ఎన్నికల్లో ఏ విధంగా ఉండబోతుంది కాంగ్రెస్ పార్టీకి?
100% మామూలు గెలుస్తారు, ఏమైనా డౌటా? ఏం డౌట్ లేదు. గుర్తులు అంటే కాంగ్రెస్ లోగో లేకపోతే గెలవదని ఏమైనా మీకు సందేహం ఉండి ఉంటది. కానీ ఇప్పుడు వాళ్ళ భ్రష్టు పట్టిన రాజకీయాలు బీఆర్ఎస్ పార్టీ ఓటు వెయ్యరు. ఇక వాళ్ళ నాయనైతే సంచె బేడ సర్దుకొని అయితే టాటా చెప్పనీకి రెడీగా ఉన్నాడు. ఏమనంటే ఆరోగ్యం సహకరిస్తలేదు అంటున్నాడు. 10 ఏళ్ళు సహకరించిన ఆరోగ్యం ఇప్పుడు సహకరించదు, ఫామ్ హౌస్ కి పరిమితమైంది. ఇక బాబా మరదలు ఇద్దరు కొట్లాడుకుంటూనే ఉన్నారు. కాబట్టి ఇక వాళ్ళకి టాటా బాయ్ బాయ్ చెప్పే రోజులు వచ్చినాయి. సో తెలంగాణ ప్రజలను ఇన్ని ఏళ్ళు 10 ఏళ్ళు దోసుకు తిని 8,000 కోట్ల చిలుకు పై చిలుకు అప్పు చేసిన వాళ్ళకి రాబోయే కాలంలో చెక్కు పెట్టే దిశగా అప్పులు లేకుండా ఈరోజు అన్ని సంక్షేమ పథకాలు ప్రజల వద్దకు తీసుకెళ్లాలన్నదే మా ముఖ్యమంత్రి లక్ష్యం. కాబట్టి 100% రాబోయేది కాంగ్రెస్.
కాంగ్రెస్ పార్టీలో మహిళలకు సంబంధించి పదవులలో బీసీ లేరు అని వార్తలు వస్తున్నాయి, ఏం చెప్తారు?
బీసీలు ఎందుకు లేరు? బ్రహ్మాండంగా. ఇక ఒక ముదిరాజ్ బిడ్డ 4 సంవత్సరాల నుంచి మహిళా కాంగ్రెస్ అధిష్టానం ఇచ్చిన పదవి బ్రహ్మాండంగా చేసిన 35 జిల్లాలలో 100% అధ్యక్షురాలను తెచ్చిన 35 జిల్లాలు తిరిగేసి వచ్చిన సత్తాలేని నాయకురాలు లేదా ఒక ముదిరాజు బిడ్డకి దమ్ము ధైర్యం అన్ని ఉన్నది. అట్లనే అన్ని కులాలకు మతాలకు సంబంధించి ఉన్నారు, కానీ బీసీలలో ముదిరాజులు తక్కువ. కాబట్టి ఒక ముదిరాజు బిడ్డగా నాకు అవకాశం ఇచ్చిన హైకమాండ్ కి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదే విధంగా ఒక ఫైర్ బ్రాండ్ గా ముద్రపడిన బీఆర్ఎస్ రూలింగ్ లో ఉన్నప్పుడు మేం చేసిన ధర్నాలు కానీ మేం చేసిన పని కానీ ఎవరు చేయలేదు. 35 జిల్లాలు తిరిగి పొద్దుననక రాత్రి అనక ఈ రోజు వరకు ఓట్ చోరీతో హైయెస్ట్ 1,30,000తో ముందంజలో ఉంది మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు. సభ్యత్వంలో కూడా 1,16,000తోటి, అంటే 1,16,000 ఫండ్ మహిళా కాంగ్రెస్ నుంచి ఈ రోజు ఇచ్చినాం. మొన్న ఒక మా వైస్ ప్రెసిడెంట్ చనిపోతే ఆ రోజు 2 లక్షలు చెక్ ఇవ్వడానికి కూడా మా అధ్యక్షులు రావడం జరిగింది. సో మహిళలందరినీ కూడా ఇంట్లో కూర్చున్న మహిళలను కూడా బయటకు తీసుకొచ్చిన ఘనత కూడా ఒక బీసీ నాయకురాలకే దక్కింది. సో బీసీలకు పెద్దపీట వేస్తున్న రాహుల్ గాంధీ ఖచ్చితంగా బీసీలందరికీ కూడా పెద్దపీట వేస్తారు. చాలా మంది బీసీ బిడ్డలకి అవకాశాలు ఇవ్వాలి, అది కూడా మహిళలకు అని చెప్పి మీ వేదికగా తెలియజేస్తారు.